హలో అండి అందరికీ. మురుకుల పావు చూడండి ఎలా పాడైపోయిందో. మురుకులు చేసేటప్పుడు ఈ డై పోయిందండి తిప్పేది. ఇది ఎలా పోయింది అనేది నేను మీకు చెప్తాను. మిక్సీ గురించి చెప్పాను చూడండి, మిక్సీ పాడు చేసి ఇచ్చింది మా ఆంటీ అనేసి. అప్పుడే అండి ఆ స్టార్టింగ్లోనే నా దగ్గర మళ్ళీ మురుకుల పావు తీసుకుంది. అంటే 1 by 1 తీసుకుంది అనమాట. నాకు తెలియదు ఆమె అట్లా ఇది చేస్తుంది అనేసి. 1 ఇయర్ ఇంట్లోనే పెట్టుకుందండి మురుకుల పావు. ఆంటీ మురుకుల పావు ఇవ్వండి, నేను కూడా మురుకులు చేసుకోవాలంటే, ఎన్నో పెట్టిన మౌనిక అది గుర్తుకు రావట్లేదు, వెతికి ఇస్తాననేసేసి మళ్ళీ ఒక 1 ఇయర్ చేసిందండి దాన్ని. ఆ లోపు మహాతల్లి ఒడియాలు పెట్టి మురుకులు వేసి ఏమేం చేస్తుందో నాకు తెలీదు. మిక్సీని పాడు చేసినట్టే సేమ్ ఇది కూడా పాడు చేసింది ఆమె. ఆ లోపు ఇవ్వలేదనేసి నేను మళ్ళీ ఇంకొకటి అల్యూమినియంది తీసుకొచ్చుకున్నాను. ఆంటీ నా చేతికి మురుకుల పావు ఇచ్చినప్పటి నుంచి ఇబ్బంది పడుతున్నానండి. ఎందుకంటే లోపట డై లూజ్ అయిపోయింది, పైన కూడా ఈ డై లూజ్ అయిపోయిందండి. ఒకసారి లోపటిది చేపించాను, మళ్ళీ ఇప్పుడు పైది కూడా ఇబ్బంది పెడుతుంటే దీన్ని కూడా చేపించుకుని తీసుకెళ్తున్నానండి. gaswelding చేస్తున్నాడండి. ఆ మూత కూడా తీయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎంత కష్టపడ్డా కూడా అతను రావట్లేదండి. లాస్ట్కి హీట్ ప్రాసెస్ పెట్టి తీసిండు. ఇంకా రిపేర్ అయిపోయిన తర్వాత ఇంటికి తీసుకొచ్చుకొని క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగుందో. మీరు అనుకోవచ్చు కొత్తది కొనుక్కోవచ్చు కదక్క, ఎందుకు దాన్ని అంతగానం చేస్తున్నారనేసి. కానీ అప్పుడున్న క్వాలిటీ ఇప్పుడు లేవండి, చాలా మందంగా ఉంది. మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి.